రోజు Gaggupalli గ్రామంలో IKP ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల అనుసారము మహిళా సంఘాలకు రైతుల వారి నుంచి వడ్లు కానీ మక్కలు కానీ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి అందులో భాగంగా IKP ఆధ్వర్యంలో మన Gaggupalli గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీఎం గారు, సీసీ మరియు రైతులు, IKP సిబ్బంది అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా మేము ప్రభుత్వము రైతులకు అందించే అన్ని అవకాశాలను ఉపయోగించుకోవాలని, రైతులందరూ కూడా వారి యొక్క ధాన్యాన్ని కొనుగోలు కేంద్రంలో అమ్ముకున్నట్టయితే వారికి దళారుల బెడద తప్పుతుందని మేము సూచించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం అందించే రాయితీ కావచ్చు, లేదంటే బోనసు డబ్బులు కావచ్చు, రైతులకు లబ్ధి చేకూరుతుందని తెలియజేసి వాళ్ళందరినీ కూడా ఈ కొనుగోలు కేంద్రంలకు వడ్లను తరలించి ఇక్కడనే అమ్ముకోవడానికి కోసము సూచించడం జరిగింది. కాబట్టి మీడియా ద్వారా అందరినీ కూడా ఆలూరు మండలంలోని మిగతా గ్రామాల రైతులను కూడా వారి వారి గ్రామంలో ఉన్న కొనుగోలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రంలోనే ధాన్యాన్ని చేసినట్టయితే ప్రభుత్వ పరంగా ఇచ్చే అన్ని రాయితీలు కావచ్చు, పథకాల ద్వారా తమరికి లబ్ధి చేకూరుతుంది కూడా మీకు లాభం జరుగుతుందని మేము ఈ మీడియా ద్వారా తమరికి తెలియజేస్తున్నాము, ఆశిస్తున్నాము.